అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. యోగి మోడీ షాల నడుమ పచ్చిగడ్డేస్తే బగ్గుమంటున్నది. ఏమైంది అని అనుకుంటున్నారా? దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మీద ఒక కన్నేసి పెడితే పెద్ద పార్టీలు. ఈ రాష్ట్రంలో ఎనభై సీట్లు ఉన్నాయి. ఇక దీన్ని చిన్న సార్వత్రిక ఎన్నికల లెక్క చూస్తారన్నట్టు. మరి దేశాన్ని గెలవాలంటే ముందుగల్లా యూపీని టార్గెట్ చేయాలన్నట్టు. మరి కాంగ్రెస్ కమలము ఈడ చక్రం తిప్పుతున్నాయి. ఇంకా ఈడ చిన్న చితక పార్టీల నుంచి గట్టి పార్టీల దాకా పొత్తు పెట్టుకుంటందుకు పెద్ద స్కెచ్లే గీస్తాయి గీ పార్టీలు. ఇక గీ తాపైతే bjp ప్రెస్టేజ్ తీసుకున్నది. ఎందుకంటే యూపీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కదా కమలం పార్టీ. మరి మూడోసారి గెలవాలంటే మాత్రం bjp కి ఉత్తరప్రదేశ్ చాలా ముఖ్యము. ఇక రెండు వేల పద్నాలుగులో డెబ్బై రెండు సీట్లు గెలిచింది bjp యూపీలా. రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు స్థానాలు గెలిచింది. దీంతో రెండు సార్ల modi ప్రధానమంత్రి అయితందుకు యూపీ గట్టిగానే ఉపయోగపడ్డదన్నట్టు. ఇక యూపీకి యోగి సీఎం అయినాక modi షాలు కొన్ని చక్రాలు తిప్పిండ్రు. గా చక్రాలతోటి యోగిని కన్నమ్మ తిప్పలు పెట్టిండ్రు. ఏం చేసిండ్రు అంటే యోగిని కంట్రోల్లో పెడతందుకు ఇద్దరు ఉప ముఖ్యమంత్రులను పెట్టిండ్రు. ఆడికే ఆగలేదు. సీఎం ఆఫీస్ల ఆఫీసర్లను అలాట్ చేసుడు, రోజు గాలు తీసుకునే నిర్ణయాలు, గిసొంటి చిన్న చిన్న వాట్లల్లా కాళ్ళు ఏళ్ళు పెట్టిండు modi. యోగి ప్రభుత్వంలో modi విధేయులు సమాంతర సర్కార్ని నడుతుండ్రని రాజక్క చెప్తలేదు, ఖుద్దు యూపీ bjp మాట్లాడుకోవట్టిరి. ఇక యూపీ పోలీస్ బాసు డీజీపీని ఇష్టమైన పెట్టుకుంటందుకు తల ప్రాణం తోకకొచ్చింది యోగికి. డీజీపీ పదవి కాలం అయిపోయినాక యోగి ఇష్టపడే బ్యూరోక్రాట్లల్లా ఎవ్వరు మళ్ళా ఎలిమినేట్ కాలేదు. యూపీకి నలుగురు తాత్కాలిక డీజీపీలు ఉన్నారు. ఇంట్లో ఎవ్వరికి పర్మనెంట్ ఛార్జ్ ఇయ్యలేదు. దీంతోని సమర్థవంతంగా పనిచేసేందుకు కష్టమైతది కదా మరి. ఇక యోగిని కంట్రోల్లో పెడతందుకు ఇప్పుడున్న డీజీపీని కూడా గట్టిగానే వాడిందంట modi షాల ద్వయము. అంతేకాదు ప్రధాన కార్యదర్శి పదవిని కూడా అడ్డం పెట్టుకుంటందుకు చూసిండ్రంట ఈ పెద్ద మనుషులు. ఇంకా రాష్ట్ర యంత్రాంగము సరిగ్గా నడవకుండా కాళ్ళల్లో కట్టబెట్టే పనే కదా గిది అని మాట్లాడుకోవట్టిరి అక్కడే అధికారులు. ఇక యోగి మద్దతుదారులకు కూడా గిది రుచిస్తలేదు మరి. యోగి ప్రత్యర్థి శివప్రతాప్ శుక్లను పట్టుకొచ్చి యూపీ మంత్రివర్గంలో ఏసుడు కూడా యోగిని తిప్పల పెడుతందుకే modi షాలు చేసిన ఉద్దారకమని మాట్లాడుకుంటున్నారు యోగి అనుయాయులు. గాడికే ఆగలేదులా యోగికి దగ్గర మనిషి సూర్యప్రతాప్ షాహీని మంత్రివర్గంలో లేకుండా చేసి bjp పదవుల నుంచి కూడా పీక్ పడేసిండ్రు. మరి modi షాలు మొత్తం దృష్టి పెట్టి గింతగానం యూపీ రాజకీయాలల్లా ఎందుకు ఏలు పెడుతున్నారంటే ఖుద్దు యోగిని ఆట ఆడిస్తందుకే అని యూపీ bjp ముచ్చట.
ఇక రెండు వేల ఇరవై రెండులో కూడా యోగి సీఎం కుర్చీ ఎక్కుడుతోటి ఆయనను కదిలిచుడు మోడీ షాలతోనే అయితలేదు. కానైతే యోగి ఆపోజిట్ వర్గము S P B S P party chief Om Prakash Rajbhar, Dara Singh చౌహాన్లను మంత్రివర్గంలో పెట్టుడు యోగికైతే అసలుకే నచ్చుతలేదు. ఇక చౌహాన్ అనేట ఆయన ఎస్పీ నుంచి బీజేపీలకు దునికినాక ఉప ఎన్నికలల్లో ఓడిపోయిండు. గిట్లా ఓడిపోయినాక కూడా డిప్యూటీ సీఎం కిషన్ ప్రసాద్ మౌర్యాలను భుజం మీద ఎత్తుకొని తిప్పుతున్నారు మోడీ షాలు అని యోగి వర్గము కక్కలేక మింగలేక ఏడుస్తున్నారు. ఇక గీడిదాకానే ఆగలేదు. గుజరాత్ కంపెనీలకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాంట్రాక్ట్లు ఇప్పిస్తున్నారు పెద్దన్నలు. లక్నో ఎయిర్పోర్టు, ఆయిల్ డిస్ట్రిబ్యూషన్, రోడ్లు గిట్లా అన్ని కాంట్రాక్టులు గుజరాత్ వాళ్ళకే కట్టబెట్టిండ్రు. ఇక గిది యూపీ జనాలకు యోగి వర్గానికి అస్సలు మింగుడు పడతలేదు. యూపీని జంగల్ రాజు, యోగి రాజు అంటారు కదా, ఎందుకంటే యోగికి సంఘ్ నెట్వర్క్ కంటే సొంత నెట్వర్కే బలంగా ఉందన్నట్టు. ఇక దీనికి తోడు జనాలల్లో మోడీకి వ్యతిరేకత కూడా పెరుగుతున్నది. దీంతో modi యోగి మీద ప్రెజర్ పెడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు పాయింట్ ఏడు ఆరు శాతం ఓట్లు పడ్డాయి. అయితే మొదటి దశలో పశ్చిమ యూపీలో యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి ఓటింగ్ పడిపోయింది. ఇది మోడీకి పొగ పెడుతందుకే జరిగిందని విశ్లేషకులు అంటుండ్రు. ఇక యోగి వర్గమే కాదు, ఆర్ఎస్ఎస్ క్యాడర్ల ఒక వర్గం కూడా మోడీ షాల మీద గుర్రుగున్నారు. మోడీ షాలు ప్రతిపక్షాల నుంచి వచ్చినోళ్లను గ్రూపులుగా చేసుకుంటున్నారు. సొంత పార్టీలను పక్కకు పడేస్తున్నారు. అద్వానీ, జోషి అసొంటి bjp ఉద్దండ పిండాలను తీసేసుడుతోని పార్టీల శానా అసమ్మతిని మూటగట్టుకున్నారు modi. ఇంకా గింతే కాదు, modi గనక మూడోసారి గెలిస్తే అమిత్ షా కోసం యోగిని బలి చేస్తాడనే టాక్ నడుస్తున్నది. మళ్ళా bjp రావాలంటే మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీట్లు, యూపీలో ఎనభై సీట్లు చాలా కీలకము. కానీ ఈ రెండు రాష్ట్రాలు మోడీ షాల మీద గుర్రుగున్నాయి. మరి గిల్ల విధానాలు, నినాదాలు ఒంటెద్దు పోకడ్లాయే, అస్సలకే జనాలకు నచ్చుతలేవు. మోడీ షాల నియంతృత్వానికి ఎండుకాడు వేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యిండ్రు అక్కడ జనాలు. ఇక modi తర్వాత పిఎం కుర్చీ మీద కన్నేసిండు అమిత్ షా. మరి గిసొంటి టైంలో ఏకంగా యోగి modi సీటుకి ఎసరు పెట్టినట్టుగా కనిపిస్తున్నది. ఇక ఒక కీలకమైన రాష్ట్రానికి సీఎం అవుడు కూడా యోగి బలము. ఇక గిందుకనే యోగిని ఏడ సందు దొరుకుతాడా ఒత్తుతందుకే చూస్తున్నారు మోడీ షాలు. అంతేకాదు, ఈసారి గనక modi గెలిస్తే జూలైలో యోగిని దింపి modi మనిషిని యూపీ సీఎం గా చేస్తారనే ప్రచారం జోరుగా నడుస్తున్నది. అందుకనే యూపీలా యోగి వర్గం ఠాగూర్లు పెద్ద పెద్ద సభలు పెట్టి మోడీకి వ్యతిరేకంగా ఉప్పు ప్రతిజ్ఞలు చేస్తున్నారు. మరి రైతు పోరాటం టైంలో ఒక నలుగురు కూడా మీటింగ్ పెట్టేటందుకు పర్మిషన్ ఇయ్యలేదు యోగి. మరి ఇప్పుడేమో లక్షల మందితోని ఠాగూర్ల సభలు నడుస్తున్నాయంటే ఇవన్నీ యోగి కనుసన్నల్లే నడుస్తున్నాయని మాట్లాడుకుంటున్నారు. మరి bjp లోపటింట్లా గిన్ని కుంపాట్లు రాజుకుంటుంటే ఇంకో దిక్కు ఇండియా కూటమి యూపీలా బలపడ్డది. చాలా సీట్లు ఖాళీ చేసేందుకు పక్కా ప్లానింగ్లు గీస్తున్నారు రాహుల్, అఖిలేష్లు. జనాలు ఇన్నరు కదా ముచ్చట, మీ కామెంట్ కూడా రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుద్దాం. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.